కృష్ణాజిల్లా గుడివాడలో మరో నిలువు దోపిడీ వెలుగులోకి వచ్చింది. మెప్మా ఆర్పీలు, సీసీలు, బ్యాంకు సిబ్బంది నకిలీ సహాయ సంఘాల పేరుతో రుణం తీసుకున్న వారికి మళ్లీ రుణాలు ఇప్పించినట్లు బయటపడింది. అంతేకాకుండా నకిలీ గ్రూపులు ఏర్పాటు చేసి సుమారు 5.77 కోట్ల రూపాయల రుణాలను తీసుకున్నట్లు వెలుగు చూసింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
హెచ్డిఎఫ్సి ఏరియా ఇన్వెస్టిగేషన్ మేనేజర్ అయిన గోపాల్ గారు ఇచ్చిన రిపోర్ట్ మీద Gudivada two town police station నందు ఒక చీటింగ్ ఫోర్జరీకి సంబంధించిన కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పి గ్రూప్స్ ఫామ్ అయ్యి దానికి తక్కువ వడ్డీకి బ్యాంక్స్ లో లోన్ ఇప్పించడం జరుగుతుంది. ఇది మెప్మా సెర్ప్ అనే డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసే పిఆర్లు అని ఉంటారు. ఆ పిఆర్స్ అనేది దీంట్లో మనం వీళ్ళని ఎక్కువ వీళ్ళని అందరూ రిసోర్స్ పర్సన్స్ అని చెప్పి ఆర్పీలు ఉంటారు. ఈ ఆర్పీలు వీళ్ళందరినీ ఎవరైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయో ఈ గ్రూప్స్ నుంచి మనం తీసుకెళ్లి లోన్లు ఇప్పించి ప్రాసెసింగ్ చేస్తూ ఉంటారు. దీంట్లో మాకు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ గ్రూప్స్ అనాథరైజ్డ్ గ్రూప్స్ ఫామ్ చేసి యాక్చువల్ మెంబర్స్ యాక్చువల్ గ్రూప్స్ ఉన్నవి ఈ ఆల్రెడీ లోన్స్ తీసుకున్నారు వీళ్ళు మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకుని అనాథరైజ్డ్ గ్రూప్స్ ఫామ్ చేసి వీళ్ళకి మళ్ళీ లోన్లు ఇప్పించినట్టు ఆర్పీల మీద, తర్వాత ఏ అయితే లోన్లు తీసుకున్నారో ఈ జెన్యున్ గ్రూప్స్ అని చెప్పి మెప్మాలో పనిచేస్తున్న సీసీలు ఒక ఇద్దరు మీద, తర్వాత బ్యాంక్ ఎంప్లాయీ ఈ ప్రాసెస్ చేయాల్సి ఉంది, ఆవిడ పాత్ర కూడా వెరిఫై చేయమని, తర్వాత సభ్యుల పాత్ర కూడా వెరిఫై చేయమని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీన్ని వచ్చిన మెరిట్స్ మీద దీన్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
ఎంతమంది ఆర్పీలు సార్?
8 మంది ఆర్పీలు అండి.
ఎంత అమౌంట్ ఉంది సార్ తీసుకున్నారు?
మొత్తం టోటల్ గా 5,70,00,000 వరకు తీసుకున్నారు. తీసుకున్న ప్రతి గ్రూప్ కూడా 3 సంవత్సరాల టైం వ్యవధి ఉంటుంది. దాంట్లో 2023లో స్టార్ట్ అయింది, 2024 ఎండింగ్ వరకు ఇచ్చారు. అది 3 కోట్ల వరకు ఆల్రెడీ కట్టున్నారు. దీంట్లో రిమైనింగ్ అమౌంట్ టైం పీరియడ్ ఉంది కాబట్టి మరి ఫర్దర్ గా మరి కడతారులో చూసి చూడాలి. ప్రజెంట్ అయితే 3 కోట్ల వరకు కట్టారు, రిమైనింగ్ అమౌంట్ కట్టాల్సి ఉంది.
యాప్ల మీద యాక్షన్ తీసుకునే అవకాశం సార్?
ఈ మనకు మెరిట్స్ మీద ఫర్దర్ గా మీకు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. Thank you.